Chinna Shankarampet మండలం కామారం తాండాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మోహన్ నాయక్ ఎన్నికల ప్రచారాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. ముందుగా సేవాలాల్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మోహన్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సహకారంతో సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని తెలిపారు. సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి మోహన్ నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామంలోని పెండింగ్ పనులకు నిధులు కేటాయించి పూర్తి చేస్తామని, ఇప్పటికే ఎనభై శాతం సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ బలం పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సానా సత్యనారాయణ, పోతరాజు రమణ, రాజిరెడ్డి, పోతరాజు జనార్దన్, చిరంజీవి, మహేందర్ సింగ్, రాజాసింగ్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థి మా సోదరులు మోహన్ నాయక్ గారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఒకటే నిమిషంలో పూర్తి చేస్తాను. నా కామారం తాండా కుటుంబ సభ్యులకు, నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పెద్దలకు, తండ్రి సమానులకు, తమ్ముళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రమణానాయక్ ఒకటే ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే చదువుకున్నోడు మోహన్ నాయక్ మొన్న ఎన్నికల్లో కూడా రోహిత్ కోసం మొత్తం నియోజకవర్గంలో అన్ని తాండాలు కూడా తిరిగాడు. మరొకటే గుర్తుంచుకోవాల్సింది, పది సంవత్సరాల్లో తాండాలలో రోడ్లు లేకుండే నియోజకవర్గంలో, ఇక్కడనే కాదు, గన్పూర్ మండల్ కానీ, నిజాంపేట్ మండల్, రామాయంపేట్ మండల్, మెదక్ మండల్, శంకరంపేట్ మండల్, అన్ని తాండాలలో తొంభై శాతం రోడ్లు వేయించినాం. ఇంకో పది శాతం ఉంటే, అంటే మనం వచ్చి రెండే సంవత్సరాలు అయినాయి. మరి తాండాలు ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని లక్షల పనులు చేసినాం ఇలా రోహిత్ వచ్చినాక? ఇంకా మూడు సంవత్సరాలు గడువు ఉంది. ఆ మూడు సంవత్సరాల్లో అన్ని పనులు పూర్తి చేస్తాం. మళ్ళా మీరు అడగకుండానే, అమ్మ కూడా ఆకలి అవుతుందంటే అన్నం పెడుతుంది, మేము అడగకుండానే అన్ని పూర్తి చేస్తాం. మోహన్ నాయక్ ను గెలిపించి నా చేతిలో పెట్టుంది, మిగతా పని నాకు వదిలిపెట్టుండ్రి, పని చేయిస్తా తప్పకుండా. చదువుకున్నోడు నా తమ్ముడు మోహన్ నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా నా ప్రియమైన సోదర సోదరిమణులను, పెద్దలను, మా తండ్రి సమానులు పెద్ద ఆయన అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, భారీ మెజార్టీతోని మోహన్ నాయక్ ను గెలిపేయండి. కత్తెర గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున.
గుర్తు భారీ మెజార్టీతో మనం గెలిపించిన కదా అని మనస్ఫూర్తిగా కోరవచ్చు. ఉజ్జయ కాంకతో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు మైనంపల్లి రోహిత్ అన్న ఎమ్మెల్యే గెలిచో జనాతి మిర్జాపల్లి టు కామారం తాండా డాంబర్ రోడ్ దో డి కిలోమీటర్ శాంక్షన్ వేగించా.
काम चालू छ। ఉద్యోగ కొత్త గ్రామ పంచాయతీ ఇరవై లక్షల కొత్త గ్రామ పంచాయతీ శాంక్షన్ ఇచ్చే సేన్ మాలం విషయం. ఉద్యోగ గాయకోడ్ आपण दस लाख रोड घालायचा गोप्या तांडाમાં दी రోడ్, సేవాలాల్ గుడి కింద ఏక్ రోడ్, पण आपण బాణతాండ బాణదూరు గల్లీમાં ఏక్ రోడ్, మొత్తానికి దస్ లాఖ రోడ్ करायचा. ఉద్యోగ సిఆర్ఆర్ ఫండ్ को पैंतीस లాఖ ముప్పై ఐదు లక్షల సిఆర్ఆర్ ఫండ్ भी శాంక్షన్ करायचा. త్వరలో ఈ ఎలక్షన్ కోడ్ హాజరుపచ్చ అప్పుడు వర్క్ చాలచ్చ. ఉద్యోగ గాయకోడ్ రాజ్య తాండార్ గాయకోడ్ స్కూల్ హవారి కూడా ओ हमारे కూడా ना ఫ్రెండ్ వారు చిన్న వర్క్ సార్ శాంక్షన్ లగాయचा. पण तांडम गायकोड मोट मोट मोठे तांडमा गायकोड శిథిలావస్థ స్కూల్ वो भी लगायचा, वो శాంక్షన్ వేరిచా. తప్పకుండా మైనంపల్లి అన్నారు ఆశీర్వాదమైతే, అప్పుడు రోహిత్ అన్నారు ఆశీర్వాదమైతే ఇచ్చే నిధులు అప్పుడు తాండేని ఆరేసా. ఏసే నిధులు అన్న వాళ్ళ ఆశీర్వాదమైతే నిధులు సజేరు గురించి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఉస్మానియా యూనివర్సిటీ మా एक చదువుతాని ఆతాని తాండిన एक మంచి ఆలోచన ముందు లేదా ఒక ఒక మంచి దృక్పథంతో ఈ తాండను ముందుకు తీసుకెళ్దామని చెప్పి అన్నవారి ఆశీర్వాదంతో ఈ కాంగ్రెస్ పార్టీ ఒక బలపరిచిన నాయకునిగా నేను ఈ కామారం తాండాలో కత్తెర గుర్తు ఓటు.